Tarot divine messages 1. Dear viewers, ఒక పర్సన్ మిమ్మల్ని చీట్ చేయడానికి చూస్తున్నారంట. ఎవరా పర్సన్? ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్ అని కూడా ఏంజల్ అంటున్నారు. ఎవరా పర్సన్, ఏ విధంగా చీట్ చేద్దాం అనుకుంటున్నారు, మీకు తెలుసా తెలీదా, బయట వాళ్ళ ఇంట్లో వాళ్ళ అనేది డీటెయిల్ reading తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని ఒక పర్సన్ చీట్ చేద్దాం అనుకుంటున్నారండి. వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేరని చెప్పి డివైన్ స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నారండి. ఎవరి పర్సన్ ఏంజిల్? ఒక ఓల్డ్ పర్సన్ అండి. ఓల్డ్ పర్సన్ని, ఓకే, ఓల్డ్ పర్సన్ వాళ్ళ లైఫ్ ఎందుకు తలకిందులుగా ఉంది ఏంజిల్? ఓల్డ్ పర్సన్ యొక్క లైఫ్ ఎందుకు తలకిందులుగా ఉంది? అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. మీ విషయంలో వారు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ జీవితం తలకిందులు అయిపోతుంది అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు క్లియర్గా. ఏదో క్రియేట్ చేద్దామనే టైం కోసం చూస్తున్నారంటే, అన్ని రకాల అవకాశాలను వెతుక్కుంటున్నారంట. బట్ మీ లైఫ్లో జరిగే హ్యాపీ మూమెంట్స్ని, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ని, మ్యారేజ్ అయిన వాళ్ళకి మీ పార్ట్నర్ని ఏ రకంగా కూడా సపరేట్ చేయలేరు. ఓకేనా? ఏ రకంగా కూడా ఆపలేరు. క్లియర్ మెసేజ్ అండి. అండ్ వాళ్ళు ఏ రకంగా కూడా ఎస్ ఆపలేరు రావాల్సిన దాన్ని అని చెప్పి చెప్తున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, ఎక్కడ కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. డబ్బులు ఇచ్చి వేగంగా ఎక్కడ కూడా స్టక్ అయ్యేలాగా చేయలేరు. దారులు చూస్తున్నారంట పంపించడానికి, పంపించలేకపోతున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వేరే వేరే వాళ్ళకి మనీ ఇస్తున్నారంట, ఫండింగ్ చేస్తున్నారంట. స్ట్రాంగ్గా ఎలాగైనా మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, పక్కాగా ట్రూ అని కన్ఫర్మేషన్ చేసేస్తున్నారండి ఏంజిల్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఈ విషయంలో న్యూ బిగినింగ్, ఏదో విషయంలో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేశారంటండి. ఐసోలేట్ చేయడానికి, ఓకే, ఐసోలేట్ చేయడానికి మిమ్మల్ని, అంటే స్టక్ అయ్యేలా చేయడానికి ఒక కొత్త బిగినింగ్ ఏదో చేశారంట. చూద్దాం. ఫైట్ చేస్తున్నారంట, మీతో ఫైట్ చేసి మిమ్మల్ని ఏడిపించాలని కూడా చూస్తున్నారంట. చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, మీరు చేస్తున్న పనుల్లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటండి. ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి మీరు లైఫ్లో మూవ్ అవ్వకుండా చేయాలి, క్రియేటివ్గా ఆలోచించకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారంట. బట్ ఓకే, ఇంట్లో వాళ్ళేనండి. అడ్వెంచర్స్ చేయకూడదు అనుకుంటున్నారంట, మీరు హీల్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. సాధించింది ఏదీ లేదండి, కాన్షియస్గా ఏది సాధించింది ఏదీ లేదు ఈ విషయంలో. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, కొంచెం పేషెన్స్తో ఉండండి అని చెప్తున్నారు. ప్రొజెక్షన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. మీరు చెయ్యింది ఏదో చేశారు అని చెప్పి అనడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారంట. అండ్ మీరు అలోన్ కాదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఓకేనా?
బీ అవేర్, అవేర్నెస్తో ఉండండి అని చెప్తున్నారు. వాళ్ళకి న్యూ బిగినింగే లేదండి లైఫ్లో, వాళ్ళు ఇంకంతే. వాళ్ళ karma అనేది వాళ్ళు అనుభవించే వరకు కూడా అంతే. వాళ్ళకి చెప్పడానికి వెళ్ళొద్దు. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎగ్జాస్షన్. వాళ్ళు ఏంటి అంటే ఎవరైనా మనీ ఇస్తే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంతవరకే ఆలోచిస్తున్నారు. దాని నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ కానీ ఫ్యూచర్ గురించి కానీ వాళ్ళు ఆలోచించట్లేదు. ప్రస్తుతం వాళ్ళు ఏదైతే karma చేస్తున్నారో అది ఖచ్చితంగా ఫ్యూచర్లో వాళ్ళు అనుభవించి తీరుతారు. ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారు. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డివైన్ వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వలేదండి. నథింగ్ అని ఆల్రెడీ చెప్పేశారండి. ఈ సిచ్యువేషన్స్ ద్వారా వాళ్ళు సాధించింది ఏమీ లేదని చెప్తున్నారు. ఓకేనా? ఎస్, ఇంట్యూషన్ కరెక్ట్ అని కూడా చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. కొలాబరేషన్ అనేది ఆల్రెడీ తలకిందులు అయిపోయిందండి. ఎవరైతే వాళ్ళకి ఫండింగ్ ఇస్తున్నారో అండ్ కొన్ని రోజుల్లో వాళ్ళే తిరిగి వాళ్ళకి karma కూడా ఇస్తారు. ఓకేనా? వాళ్ళు ఎవరైతే ఇస్తున్నారో దాని ఇంట్రెస్ట్ సహా వాళ్ళే తిరిగి తీసుకుంటారు. అండ్ ఆల్రెడీ మీ విషయంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు karma అనేది అనుభవిస్తారు. ఓకేనా? చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓవర్ బర్డెన్ ఖచ్చితంగా చేయలేరండి. ఎస్, మీరు చేస్తున్న పనిని ఆపడానికి దారులు చూస్తున్నారంట, బట్ దారి లేదు. టనెల్స్లో ఏదో చేస్తున్నారంట, సిగ్నిఫికెంట్. ఎస్, మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదని చెప్పి, మనీ రాకూడదు అని చెప్పి హోమ్ పర్సన్స్ అండి. Clear message and care taker, care giver, ఏమైనా కేర్ చేయాల్సిన వాళ్ళు అండ్ మీరు బ్రోకెన్ మిర్రర్ అవ్వాలి అని చెప్పి ట్రావెలింగ్లో చేస్తున్నారంట. జస్టిస్ ఖచ్చితంగా మీరు వెళ్తున్న లైఫ్ పాత్లో మీరు చేస్తున్న పనిలో జస్టిస్ పక్కా అండి. ఇది డివైన్ పాత్, డివైన్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క karma లెసన్స్ అనేది నేర్చుకోవడానికి తిరుగుతున్నారనమాట మీ చుట్టూ. సోషల్ మీడియాలో సక్సెస్ కన్ఫర్మ్ అండి. ఓకేనా? మీరు చేస్తున్న సోషల్ మీడియాని స్టాక్లింగ్ కూడా చేస్తున్నారంట వేరే వేరే అకౌంట్స్ ద్వారా. ఖచ్చితంగా karma అనేది అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, మీ వర్క్ జోలికి వస్తే ఖచ్చితంగా karma అనుభవిస్తారు అని చెప్తున్నారండి ఏంజిల్స్. అండ్ లైఫ్లో సెటిల్ అయిపోతారు, సెక్యూరిటీ వచ్చేస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పి సర్విలెన్స్ చేస్తున్నారంట, చూస్తున్నారంట దూరం దూరం నుంచి చూస్తూ. అండ్ వుడెన్ ఏరియాస్ చెట్ల మధ్యలో కూర్చొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారంట. మీరు పార్టీ చేసుకుంటే చూడడమేనండి వాళ్ళ పని, వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేరని ఏంజిల్స్ చెప్తున్నారు. అండ్ వాళ్ళు ఏంటి అంటే మీరు చేస్తున్న పని మీతో గొడవ పెట్టుకోవడానికి చూస్తున్నారంటే అండి. చైల్డ్, మీరు వాళ్ళకి చైల్డ్ అవుతారు అండ్ వాళ్ళకంటే చిన్నవాళ్ళు. మీరు తింటున్న వాటిలో పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉంది, చూసుకోండి. నిల్వున్నాయి తినద్దు, ఎక్కువసార్లు టీ తాగొద్దు, ఓకేనా? ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి వేరే వాళ్ళు గైడెన్స్ ఇచ్చారంట, మీకు మీరే తప్పుకునేలా చేయాలి అని చెప్పి చీటింగ్ చేసి. బట్ డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు, మిమ్మల్ని వారు చీట్ చేయలేరండి. ఫ్యామిలీ పర్సన్స్ ఖచ్చితంగా చేయలేరు. క్లీనింగ్ ఏరియాస్లో ఏదో చేస్తున్నారంట. ఏంజల్స్ కన్ఫర్మేషన్ దాంకొని దాంకొని క్లీనింగ్ ఏరియాస్లో ఏదో ఇన్ఫర్మేషన్ అనేది దాచారండి. అండ్ దానికి సంబంధించి ఏదో చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఖచ్చితంగా అయితే జైలుకి వెళ్తారని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ గోల్డ్కి సంబంధించి ఏంటంటే చెప్పండి ఏంజల్స్. ఎస్, ఓ ఎవరైతే స్టాక్లింగ్ చేస్తున్నారో, మైండ్ గేమ్స్ ఆడుతున్నారో మీతో, వాళ్ళు జాబ్ కోల్పోయారంటండి రీసెంట్గా, at the moment now. So power సప్లైకి సంబంధించి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని స్టాక్లింగ్ చేస్తున్నారంట, మీ మీద టారో కార్డ్ రీడింగ్స్ తీసుకుంటున్నారంట, ఏదో రకంగా మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంట. తప్పించడానికి మిమ్మల్ని కానీ మీ పనిని కానీ అవకాశం లేదండి. అండ్ స్పౌస్ పార్ట్నర్ కన్ఫర్మేషన్, ఫ్యామిలీలో పర్సన్, మ్యారేజ్ కాని వాళ్ళకి ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నారండి వాళ్ళు. చైల్డ్ విషయంలో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. అండ్ ఇంటెన్సిటీ అనేది గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదని అనుకుంటున్నారు. బట్ వాళ్ళు డివైన్ గైడెన్స్లో వెళ్ళట్లేదండి. లీగల్ ప్రొసీడింగ్స్ నుంచి ఖచ్చితంగా తప్పించుకోలేరు. మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లీగల్ ప్రొసీడింగ్స్ నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పారిపోదాం అనుకుంటున్నారంటే ఛాన్సే లేదండి. లీగల్ ప్రొసీడింగ్స్ నుంచి తప్పించుకోలేరు. అండ్ పాస్ట్ పర్సన్ ఏంటంటే స్టిల్ మీకోసం వెడ్డింగ్ ప్రపోజల్ చేద్దామని చూస్తున్నారంట. బట్ సీక్రెట్స్ అనేవి హైడ్ చేశారు. That is fake proposal. ఓకేనా? మీరు చేస్తున్న పనిని చూసి జలసితో ఆపాలని చెప్పి కుట్రలతో ఫేక్ మ్యారేజ్ ప్రపోజల్ ఇద్దామనుకుంటున్నారు. బట్ అదేది వర్క్ అవ్వదండి. ఫోన్ కానీ డైరెక్ట్గా మీటప్ కానీ అవ్వదాం అనుకుంటున్నారంట, ఛాన్స్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. కన్ఫర్మేషన్ ఎస్, ఒక emotional offer, marriage offer, wedding offer, but అవకాశం లేదు క్రియేట్ చేయడానికి. Because ఎందుకంటే వాళ్ళ ఇంటెన్షన్స్ అనేవి ప్యూర్గా లేవు. ఓకేనా? అది చీటింగ్ ప్రపోజల్, హార్ట్ బ్రేక్ చేయడం కోసం అంటాం. సో మీరు చేస్తున్న పనిలో ఆపేద్దామని చెప్పి దాంట్లో డబ్బులు రాకుండా చేయాలని చెప్పి బ్యాక్ స్టాంప్ వేయడం కోసం అనుకున్నారంట. బట్ కుదరలేదు. డివైన్ వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వలేదు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో వాళ్ళ పనే తలకిందులు అయిపోయిందండి. వాళ్ళు మిమ్మల్ని మీకు ఏ రకంగా కూడా టవర్ మూమెంట్ తీసుకురాలేరు. అండ్ బిగ్ సడన్ షాక్ ఉంటుంది కదా, అలాంటి ఏమీ చేయలేరండి. ఏంజల్స్ క్లియర్గా చెప్పేస్తున్నారు. అండ్ మీ పనిని ఆపడం అనేది మిస్సింగ్ అండి వాళ్ళు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. Thank you for watching.